హాయ్ అందరికీ, మేమైతే ఈరోజు వినాయకుడి నిమజ్జనంలో పాల్గొనడానికి అయితే బయటికి వెళ్ళాం. బయట చూస్తే అద్దిరిపోయే వినాయకులు, లైటింగ్స్ కానీ డెకరేషన్ కానీ చాలా బాగుంది. ఇదైతే హిందూ వాహిని విగ్రహం అండి. 9 డేస్ పూజలు చేసి బయటికి తీయడంతో అదో రకమైన లుక్, మళ్ళీ బాధ, వినాయకుడు వెళ్తున్నాడు అనేది ఎంతో కొంత అయినా బాధ ఉంటుంది కదా. నిమజ్జనం చేయాలి అంటే చాలా టైం పడుతుంది, ఎంతో కష్టంతో కూడిన పని. మేమైతే ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకొని వినాయకుడిని చాలాసేపు చూస్తూ చూస్తూ అలానే ఉన్నాం. వినాయకుడు ముందు కదులుతుంటే కొద్దిసేపు వినాయకుడితో నడుచుకుంటూ కొంచెం ముందు దాకా వెళ్ళామండి. చాలామంది పబ్లిక్ ఉన్నారు, చూడండి ఎలా ఉంటుంది. నేనైతే ఫుల్ వీడియో పెడతాను నిమజ్జనం దాకా ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇక్కడ హిందూ వాహిని, త్రిశూల్ యూత్, భవానీ యూత్ మూడు వినాయకులను అయితే ఒకటేసారి తీస్తారు. ఇక్కడ రోడ్ పైన అయితే పండగ వాతావరణం అయితే ఉంది. ఎంత లైటింగ్ ఉందంటే ఇక్కడ చాలా బాగుంది. మీరైతే ఈ వీడియోని అస్సలు మిస్ కాకండి. మేమైతే హిందూ వాహిని, భవానీ యూత్, త్రిశూల్ యూత్ వాళ్ళు గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు నిమజ్జనం అయితే చాలా బాగుంటుంది. మా ఎన్టీపీసీలో ప్రతి ఒక్కరు వచ్చి అయితే ఖచ్చితంగా ఈ నిమజ్జనంలో పాల్గొంటారండి. ఇదైతే ఎంత బాగుంటుందంటే చూడండి, అటు సైడ్ భవానీ యూత్ వాళ్ళ వినాయకుడు అండి. అటు ఫ్రంట్కేమో అది వెళ్తుంది, ఇటేమో ఇది వస్తుంది. రెండు అయితే దగ్గర కలిసాయండి. ఇక్కడైతే డ్యాన్స్ చేస్తున్నారు త్రిశూల్ యూత్ వినాయకుడు ముందైతే దద్దరిల్లే సౌండ్స్ అండి. ఈసారి అయితే డీజే లేదు కాబట్టి బ్యాండ్ తోటి దద్దరిల్లే సౌండ్స్. ఇక్కడైతే ఇందులో అయితే మూడు విగ్రహాలు మీకు కనిపిస్తున్నాయి. ఒకటి త్రిశూల్ యూత్, ఒకటి భవానీ యూత్, ఒకటి హిందూ వాహిని. మూడు యూత్స్ అయితే కోలాహలం పండగ వాతావరణం అవుతుంది. పూర్తిగా అయితే వీడియో చూడండి, చాలా బాగుంటుంది, మీకే తెలుస్తుంది మేము ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం ఏంటి అనేది. వీడియో నచ్చితే ఇక వినాయకుడు అయితే మెయిన్ రోడ్ పైకి వచ్చేసింది. అందుకే ఇక్కడ లాస్ట్కి అయితే షార్ట్స్ పెట్టారు. షార్ట్స్ పేలుతుంటే ఒక ఆనందం అండి. వాటిని చూస్తుంటే ఎంతో చాలా బాగా అనిపించింది. వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఇక్కడనే ఉండిపోయాం. కొద్దిసేపు దాకా ఈ షార్ట్స్ అయిపోయే వరకు ఉండి వీడియో తీసుకున్నాను. ఇక్కడైతే వినాయకులు అన్ని బ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చేసాయి. నిమజ్జనానికి అయితే ఇక్కడ అంతా సిద్ధం చేస్తున్నారు. ఇదిగోండి, ఒక్కొక్క వినాయకుడు ముందుకు వెళ్తున్నాయి. ఇదైతే త్రిశూల్ యూత్ వినాయకుడు అండి. ఇగో ఇక్కడ పక్కకు ఉన్నదైతే హిందూ వాహిని వినాయకుడు. అన్నీ అయితే ఒకటేసారి వచ్చేసాయి. ఇదిగోండి, ఇక్కడైతే వినాయకుడు నిమజ్జనానికి అయితే అంతా సిద్ధం చేశారు. ట్రాక్టర్ మీద నుండి అయితే దింపుతున్నారు క్రేన్ సాయంతో. చూడండి ఎలా దింపుతున్నారు. తీస్తుంటే అయితే కొంచెం భయం వేసింది. అంటే అంత పెద్ద వినాయకుడు కదా ఎలా అని అనిపించింది ఒక్క నిమిషం ఆ టైంలో. కానీ చాలా జాగ్రత్తగా తీస్తున్నారు. ఇదిగోండి, నిమజ్జనానికి అయితే సిద్ధమైంది. కానీ ఎంతైనా వినాయకుడిని నిమజ్జనం చేస్తుంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే 9 డేస్ మనతో ఉండి వెళ్తుంటే ఎంతైనా బాధ అనిపిస్తుంది కదా. ఇదిగోండి, నిమజ్జనం అయితే ఖచ్చితంగా 1:30కైతే అయిపోయిందండి. ఇదిగోండి, వినాయకుడిని వాటర్లో వేస్తున్నారు. ఇక రెడీ అవుతుంది. ఎందుకంటే వినాయకుడు గంగమ్మ ఒడిలోకి చేరాలి కాబట్టి వేస్తున్నారు. దేవుడు అయితే 9 డేస్ ఉండి ఆనందంగా అయితే పంపిస్తున్నాం మేమైతే. మీరు మీ నిమజ్జనం ఎన్నిటికి కంప్లీట్ అయిందో, టైం ఎంత పట్టిందో నాకు అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియోని అయితే చూడండి. ఇక ఒక్క నిమిషం తర్వాత తన తల్లి ఒడిలోకి చేరబోతున్న తన కుమారుడు చూడండి, తన తల్లి ఒడిలోకి అయితే చేరిపోతున్నాడు మన గణపతి బప్పా మోరియా. అందరు వీడియో చూసిన వాళ్ళైతే గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి.